హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నాను. అయితే ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు ఎంపీగా ఉన్న సమయంలో పోలీస్ కస్టడీలో అతన్ని చిత్రహింసలు పెట్టారని చెప్పి అతను ఆరోపించారు. అయితే రఘురామను వేధించిన కేసులో దాదాపు నిందితుడిగా ఉన్న సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ are విజయపాల్ను పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే విజయపాల్కు నోటీసులు రావడంతో మంగళవారం ఉదయం ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ రెడ్డి విచారణ హాజరవ్వాలని చెప్పి అయ్యారు. ఉదయం నుంచి దాదాపు 8 గంటల పాటు సుదీర్ఘంగా విచారించిన అనంతరం రాత్రి 7 గంటల సమయంలో విజయపాల్ను పోలీసులకి అరెస్ట్ చేసి సమాచారం కూడా ఇచ్చారు. నర్సాపురం ఎంపీగా ఉన్న సమయంలో వైసీపీ హయాంలో రఘురామ కృష్ణరాజుపై కస్టోడియల్ టార్చర్ కేసులో విజయ్ పాల్ ముందస్తు బెయిల్ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు ఇదివరకే కొట్టేసింది. దాంతో నేడు ప్రకాశం జిల్లా పోలీసులు ఎదుట విజయపాల్ హాజరు కావగా సుదీర్ఘ విచారణ తర్వాత అనంతరం సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు కాసేపట్లో విజయపాల్ అరెస్ట్పై ప్రకటన చేసే ఛాన్స్ ఉందని చెప్పి.